Audio Jungle. Audio Jungle.
ఏమైనా ఉంటే ముట్టుకోకపోతే ఎక్కడైనా చూపించుకోండి. అన్నా, మీరు వెనక్కి వచ్చేసండి. అన్నా, కొంచెం వెనక్కి ఉండండి అన్న.
సార్ ఏమండి, ఆగండి. మీరు ఇక్కడ అంతా ఏమవుతుంది? అక్కడ ఆగటానికి ఉండదు అక్కడ.
అన్నా, నువ్వు లేగా, మేడం కనపడట్లే అన్నా. అన్న, కొంచెం వెనక్కి ఉండండి మేడం. అటు సైడ్ ఉండండి మేడం. అన్నా, సెక్రటరీ గారు. సార్.
Good morning. రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు మనకు స్వాతంత్రం ఉంది అంటే దానికి కారణం ఎంతోమంది దేశభక్తి కలిగిన వాళ్ళు, దేశ పౌరులు కూడా ఎంతోమంది త్యాగాలు చేశారు. వాళ్ళ యవ్వనాన్ని, వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ జీవితాలని త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కుటుంబాలను, ఊళ్ళను వదిలేసి జీవితాలను దారబోసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం. వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరపున మనస్ఫూర్తిగా వారికి, వారి కుటుంబాలకు మనస్ఫూర్తిగా గౌరవించుకుంటూ, నమస్కరించుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతుంది కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు భారతదేశంలో గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది బీజేపీ పార్టీ. కానీ అంతకుముందు స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే మన దేశానికి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీయే. మన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసింది కాంగ్రెస్ పార్టీయే. ప్రగతికి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీయే. ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక స్థానం సంపాదించుకుంది అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదులు. కానీ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ. బీజేపీ పార్టీ అరాచకాలు పది సంవత్సరాలుగా చూసాం. ఈరోజు గత వారం రోజులుగా చూస్తున్నాం. హర్ ఘర్ తిరంగా అని ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు మోదీ గారు. ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలట, ఒక సెల్ఫీ తీసుకోవాలట, అది అప్లోడ్ చేయాలట, వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇస్తారట దేశభక్తి ఉన్నట్టు. అంటే దేశభక్తి ఉన్నట్టు బీజేపీ పార్టీ సర్టిఫై చేస్తుందట. అసలు ఇదే తిరంగాను, ఇదే జెండాను వ్యతిరేకించిన పార్టీ బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్. నిజానికి ఇదే జెండాని మేము గౌరవించము అని అఫీషియల్గా తేల్చి చెప్పిన పార్టీ బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్. ఒకే రంగు ఉండాలి, మూడు రంగులు ఉన్న జెండాని మేము ఒప్పుకోను, హిందువులు దీన్ని గౌరవించరు అని మన జెండాని దశాబ్దాల పాటు తిరస్కరించి ఆర్ఎస్ఎస్ కనీసము వాళ్ళ పార్టీ ఆఫీస్లో ఎగరవేయను కూడా లేదు. అలాంటిది ఈరోజు వాళ్లకు దేశభక్తి ఉన్నట్టు, తిరంగాను మన జెండాను వాళ్ళు గౌరవిస్తున్నట్టు ఈరోజు వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు. జెండాని వాళ్ళ పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నారు. నిజానికి మోడీ గారు ఏం చేశారో దేశ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈరోజు హర్ ఘర్ తిరంగా అని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు, పబ్లిసిటీ చేసుకుంటున్నారు. కానీ హర్ ఘర్ని మోసం చేసింది ఇదే మోడీ గారు కాదా? పది సంవత్సరాల అధికారంలో ఉండి రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు అన్నారు. వచ్చిందా? ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు కట్టించారా పేద కుటుంబానికి మోడీ గారు? ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, వచ్చిందా?
ప్రతి ఇంటిని మోసం చేశారు. నిత్యావసర ధరలు పెంచి ప్రతి ఇంటిని మోసం చేశారు మోడీ గారు. రూరల్ ప్రాంతాల్లో ప్రతి రైతుని మోసం చేశారు. ప్రతి ఇంటిని రైతు ఆదాయం దుగనం చేస్తామని ప్రతి రైతును మోసం చేశారు. ఇక మణిపూర్ లాంటి రాష్ట్రాలలో అయితే గర్ గర్ మసకర్, ప్రతి ఇంటిలో ఊచకోత. ఇక ఆంధ్ర రాష్ట్రంలో అయితే హర్ ఘర్ దోకా.